Congress ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమై ప్రజాపాలన పేరుతో ప్రజలను మభ్యపెడుతుందని బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ తీవ్ర విమర్శలు చేశారు. జగదేవపూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ మాజీ వార్డు సభ్యులు కర్ణాకర్ బీజేపీలో చేరారు. ఆయనను పార్టీ కండువా కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బైరి శంకర్ మాట్లాడుతూ బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కర్ణాకర్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఇప్పుడే ఇంతకుముందుకే నామినేషన్ వేయించడం జరిగింది. మా గౌరవ మాజీ సర్పంచ్ పెద్దలు మహేందర్ శెట్టి కానీ, నేర్ల చిన్నన్న కానీ, బాలరాజన్న కానీ ఈ గ్రామ పెద్దల ఆశీర్వాదంతో తడాల కరుణాకర్ గారిని భారీ మెజార్టీతో మా నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల ప్రజలు సంపూర్ణ విశ్వాసంతో ఉన్నారు. గత 11 సంవత్సరాలుగా ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఇచ్చిన నిధులతోటే చాలా అభివృద్ధి జరిగింది. ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలుగా ఎలక్షన్ పెట్టకుండా ప్రతి గ్రామాన్ని ఇవాళ వెనుకబాటు గురి చేసింది. ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి బీసీలకు 43% రిజర్వేషన్ అని చెప్పి అలా మాట తప్పి ఎక్కడా రాష్ట్ర వ్యాప్తంగా 17% కూడా మించి ఇవాళ బీసీలకు సర్పంచ్ స్థానాల్లో రిజర్వేషన్లు దక్కలేదు. ఇంకా దానికి పోను వీళ్ళు గంభీరంగా ప్రగల్భాలు ఏం పలుకుతున్నారంటే మా పార్టీ పరంగా 43% ఇస్తామని చెప్తున్నారు. ఎట్లా మీరు ఇవాళ ఇండిపెండెంట్ గుర్తులతో పోటీ చేసే సర్పంచ్ స్థానాలకు మీరు పార్టీ పరంగా ఏ రకంగా మీరు బీఫామ్లు ఇచ్చే సిస్టమ్ అయితే ఉండదు కాబట్టి ఎట్లా మీరు పార్టీ పరంగా ఇస్తారో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. రాబో రోజులలో తప్పకుండా ఏదైతే ఈ ప్రజాపాలన అని చెప్పుకుంటారో దోహకా పాలన, దగా పాలనను, ఈ అవినీతి పాలనను, ఏదైతే అబద్ధాల పాలనను ప్రజలు చమరగీతం పాడి
జగదేవ్పూర్ గ్రామంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జగదేవ్పూర్కు సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. గ్రామ అభివృద్ధి కొరకు నన్ను మీ తమ్మునిలాగా, మీ అన్నలాగా, మీ యొక్క సోదరునిలాగా భావించి అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని అనుకుంటూ, గ్రామ అభివృద్ధి గురించి ఎక్కడికైనా వెళ్ళి అయినా గ్రామ అభివృద్ధి కోసం ఎక్కడికైనా పనులు తీసుకొచ్చి పెట్టేంత అంతటి ముందుకు వస్తానని అంటున్నా. రఘునందన్ రావు సహకారం, మన పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్ అన్న ఉన్నాడు. ఎలాంటి భయం లేకుండా జగదేవ్పూర్ నుంచి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే జగదేవ్పూర్ అభివృద్ధి చేసి మీకు చూపిస్తానని ఒక అవకాశం ఇచ్చి నన్ను ఆదుకోండి అని నమస్కారం.
పెద్దలు.
జిల్లా అధ్యక్షుడు శంకరన్న, పార్టీ నుండి మంచి మద్దతు ఇచ్చి పార్టీలోకి ఆహ్వానించిండు. గ్రామం నుంచి మాజీ సర్పంచ్ మహేందర్ అన్న, కందుల బాలరాజ్ అన్న, మాజీ ఎంపీటీసీ, వివిధ నాయకులు అందరూ, పేర్ల సీనన్న, బింగి మల్లేష్.